నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం. ఇప్పుడు నేను కోలా వీధిలో ఉన్నాను. చూస్తున్నారు, గత 12-15 రోజులుగా ఇక్కడ ఈ డ్రైనేజ్ ప్రాబ్లం, ఈ డ్రైనేజ్ ఇలా ఉప్పొంగుతూనే ఉంది, పైకి పొంగుతూనే ఉంది. చూడండి ఎంత గలీజ్ మొత్తం ఇది. ఈ విధంగా వీధి మొత్తం ఒక దుర్గంధం వ్యాపిస్తుంది. ఇన్ని రోజులైనా కంప్లైంట్ చేసి ఇన్ని రోజులైనా కూడా ఏమాత్రం పట్టించుకోలేదు. ఇక్కడ మనకు చూస్తున్నాం ఫాతిమా ఇంగ్లీష్ మీడియం స్కూల్ కూడా ఇక్కడ కనపడుతుంది. అంటే విద్యార్థిని విద్యార్థులు ఇక్కడికి ఎంతమంది వస్తుంటారు, ఇంతమంది ఇక్కడ ఈ దుర్గంధంలో పిల్లలు నడిచిపోయి నడిచి రావాలి అన్నా కానీ, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వారు నివసించాలన్నా కానీ ఎంత వాసన, ఎంత ఘోరంగా ఉంటుంది. చూడండి, ఇక్కడ స్కూల్ ఉంది. స్కూల్ ముందు ఇంత ఇంత ఘోరంగా డ్రైనేజ్ పోతా ఉందంటే ఇక్కడ ఉన్నటువంటి మెంబర్లు ఏం చేస్తున్నారో, ఈ దీనికి సంబంధించినటువంటి కార్పొరేటర్ గారు వారి దృష్టికి వెళ్ళిందో లేదో, లేకపోతే అధికారుల దృష్టికి వెళ్ళిందో లేదో, కానీ ఇక్కడ స్థానికులు కంప్లైంట్ చేశామని చెప్పారు. ఇంతవరకు ఎటువంటి యాక్షన్ లేదు. ఎంత ఘోరంగా ఉందో చూడండి. ఒకసారి ఆ స్థానికులతో మాట్లాడదాం. కంప్లైంట్ చేశారా, ఎన్ని రోజులు అయింది అని చెప్పండి. ఎన్ని రోజులు అయింది మీరు దీని గురించి కంప్లైంట్ చేసి?
నేను వచ్చి ఫాతిమా స్కూల్ కరస్పాండెంట్.
20 డేస్కి వస్తా ఉందండి.
ఒక 10 రోజులుగా, 10-12 రోజులుగా ఇలాగనే ఉంది.
వస్తారు, చేస్తారు, వెళ్ళిపోతారు.
మేము చెప్పాము, వాళ్ళు ఏం పట్టించుకోలేదు. మొత్తం ఆ స్మెల్ అంతా వల్ల పేరెంట్స్ కూడా మా మీద కంప్లైంట్ చేస్తున్నారు. ఇలా ఉంటే ఎలా సార్ మేము తీసుకొచ్చేది, ఎలా చేసేది అని చెప్పి కంప్లైంట్ చేసినా ఇంతవరకు ఎవరు పట్టించుకోలేదు. మా పక్కన అక్కన పక్కన ఉన్న వాళ్ళంతా కూడా మీరు చెప్పారా లేదని అడిగారు. నేను చెప్పాను, వాళ్ళు కూడా ఆల్రెడీ కంప్లైంట్ చేశారు. వాళ్ళు కూడా కంప్లైంట్ చేసి కూడా దీని గురించి ఇంతవరకు ఏం స్పందన అనేది లేదు. కావాలంటే అక్కన పక్కన ఉన్న వాళ్ళని కూడా మీరు అడగండి, వాళ్ళు కూడా చెప్తారు.
చెప్పండి బ్రదర్.
సార్, 15 రోజులుగా చాలా స్మెల్తో ఇబ్బంది పడుతున్నాం. వచ్చే పోయేటప్పుడు ఇంటికి తొక్కుకొనే పోతా ఉన్నాం. చిన్న చిన్న పిల్లలు కూడా తొక్కుకొనే పోతూ ఉన్నారు. చాలా ఇబ్బందిగా ఉంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎంత కంప్లైంట్
మీ కార్పొరేటర్ ఎవరు మీకు ఇక్కడ ఐడియా ఉందా? ఏం వార్డు ఇది, ఎన్నో నెంబర్ వార్డు ఇది?
ఇది 28వ వార్డు.
కార్పొరేటర్ ఎవరు ఐడియా ఉందా?
అయితే కరెక్ట్గా ఐడియా లేదు.
రెడీ లేదు.
పొన్నాల చంద్రారెడ్డి అనుకుంటా.
సర్లే, మీరు కంప్లైంట్ చేసి ఎన్ని రోజులు అయింది? వీళ్ళకి ఎవరు కంప్లైంట్ చేశారు?
అయిపోయింది ఆల్రెడీ. వాళ్ళు మున్సిపల్ వాళ్ళకి చెప్పాము, వాళ్ళు వచ్చి డైలీ వస్తున్నారు కాబట్టి వాళ్ళకి చెప్పాము.
మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పారా?
వాళ్ళ తరపున వేరే వాళ్ళకి కూడా చెప్పాము. వాళ్ళు ఏమి అంతగా స్పందన లేదు.
అమ్మా మీరు చెప్పండి అమ్మా. ఏది
వచ్చినారండి, రెండు మాటలు వచ్చి క్లీన్ చేస్తున్నారు. వాళ్ళు ఏమో వచ్చినారు, సరిగ్గా చేయలేదు.
అమ్మా.
చాలా స్మెల్గా ఉంది, ఇళ్లలో ఉండలేము.
ఫార్మాలిటీ చేసిపోతున్నారు.
చెప్తా ఉంటే ఏం పట్టించుకోవడం లేదు. వచ్చినారు, రెండు మాటలు వచ్చి చేస్తున్నారు, రెండు మూడు మాటలు పెద్ద బండి తెచ్చి చేస్తున్నారు, సరిగ్గా చేయడం లేదు. వాళ్ళు అటు పోవడం మళ్ళా ప్రారంభం అయిపోతా ఉంది. వాళ్ళు అటు పోవడం అటు ప్రారంభం, అదే సరిగ్గా చేయడం లేదు.
చెప్పినారు కాబట్టి ఫార్మాలిటీకి వచ్చి చేస్తా అన్నారు. చెప్పినాం కాబట్టి.
ఇది పరిస్థితి. స్థానికులు కూడా వచ్చినా కానీ పూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వర్క్ చేయట్లేదు. ఎంత చేసినా అదో డ్రైనేజ్ చాలా భరించలేని వాసన కనపడుతూనే ఉంది. స్కూల్ విద్యార్థిని విద్యార్థులు కూడా ఇలా ఉన్నారు కాబట్టి దయచేసి నేను కార్పొరేషన్ అధికారులు వేడుకుంటున్నా, దీనిని యుద్ధ ప్రాతిపదికన చేసి ప్రజలు అనారోగ్య బారిన పడకుండా చూడాలని మిమ్మల్ని ప్రాధాయపడుతున్నా. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. జై శ్రీరామ్. ఓం నమః శివాయ. గోవిందా గోవిందా.